అనసూయకి గుడి కడదామని కూడా అంటున్నారు.
చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు.
అది చాలా అందంగా ఉంది అని చూసి సంతోషపడతారు. సామాన్లు చూసి ఎవడైనా సంతోషపడతాడు. ఇందులో ఆమె చేసిన తప్పేంటి?
ఆహా, ఇప్పుడు మీరు నేనేమంటా, శివాజీ పైన మీరు బాగానే ఫైర్ కావాలి ఆ విధంగా మాట్లాడాలంటే.
ఆమెను చూసి ఎందుకు కోపం వచ్చింది? మరి శివాజీ గారు శివాజీ చేత ఆంటీ అని అనిపించుకునే వయసు ఆమెది. ఒకవేళ ఆమె ఆంటీ అయినా ఇతను అనాల్సిన అవసరం లేదు ఆ సందర్భంలో.
సగం సగం బట్టలు వేసుకుంటే కేవలం భర్తకు మాత్రమే చూపించాలా, బాయ్ ఫ్రెండ్ చూపించాలా, మీ భార్య వేసుకుంటే ఊకుంటుందా అని అన్నారు.
మరి బాహుబలిలో ప్రభాస్ గారు తన శరీరం చూపించలేదా? అది ఎక్స్పోజింగ్ కదా.
మీకు నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. హీరోయిన్ల డ్రెస్సుల విషయంలో శివాజీ చేసిన కామెంట్స్కి అనసూయ బాగా కౌంటర్లు ఇచ్చింది. అనసూయ అన్నది కరెక్టే అని కొంతమంది మాట్లాడుతుంటే అసలు అనసూయకి సిగ్గుందా బుద్ధుందా అని చెప్పి చాలా మంది మహిళలు కూడా మాట్లాడుతున్నారు. తాజాగా మురళీకృష్ణ అన్న వ్యక్తి అనసూయ అభిమానుల సంఘం అధ్యక్షుడు అని చెప్పుకొని డిబేట్లలో కూర్చుంటున్నారు. మన హిట్ టీవీ కూడా పిలిచినాం, మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్కారం మురళీకృష్ణ గారు.
నమస్కారం అండి.
అనసూయ అభిమానుల సంఘం అధ్యక్షులు మీరు, అంటే వ్యవస్థాపక అధ్యక్షులా లేకపోతే అధ్యక్షులా?
వ్యవస్థాపక అధ్యక్షుడు.
అంటే మీరే స్థాపించినారు అనసూయ అభిమాన సంఘాన్ని.
ఈ రోజున హీరోలకు అభిమాన సంఘాలు ఉన్నాయి, హీరోయిన్లకు అభిమాన సంఘాలు ఉన్నాయి, ఈవెన్ బిగ్ బాస్లో కాంటెస్ట్లకు కూడా అభిమాన సంఘాలు ఉన్నాయి, అభిమాన సంఘాలు ఉన్నాయి కదా.
ఆర్మీలు ఉన్నాయి,
బిగ్ బాస్ కాంటెస్ట్లు ఉంటారు, సంజనాకు అభిమానులు ఉన్నారు, ఇట్లా ప్రతి వాళ్ళకి అభిమానులు ఉన్నారు, ఇమాన్యులకు అభిమానులు ఉన్నారు, విన్నర్కి కళ్యాణ్కి అభిమానులు ఉన్నారు,
ఇమాన్యుల్ కూడా ఉన్నారంటారా? ఓకే, సో అనసూయకు ఉండడంలో తప్పేముందంటారు?
రీతు చౌదరికి కూడా అభిమానులు ఉన్నారు. మరి అటువంటప్పుడు అనసూయ గారికి కూడా చాలామంది అభిమానులు ఉన్నారు.
ఎప్పుడొచ్చింది థాట్ మీకు అనసూయ అభిమాన సంఘం పెట్టాలని?
అభిమానులు ఆల్రెడీ ఉన్నారండి.
ఓకే,
ఎందుకంటే దాదాపు 1.7 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు ఆమెకి.
1.7 అంటే ఫాలోవర్స్ అందరు అభిమానులేనా?
మిలియన్ ఫాలోవర్స్. అభిమానులే ఫాలో అవుతారు, లేదంటే ఫాలో అవ్వరు కదా అసలు.
అంతేనా? ఇప్పుడు నా ఇన్స్టాలో ఒక 1000 మంది ఫాలో అవుతారు, వాళ్ళందరూ నా అభిమానులా?
మీరు అభిమానులు ఉండొచ్చు, కొంతమంది శత్రువులు కూడా ఉండొచ్చండి.
శత్రువులు కూడా.
కానీ ఏంటంటే ఫాలో అయ్యారంటే మీకు జనరల్గా అక్కడ ఎవరుంటారు, ఆమె తన జీవితంలో జరిగిన సంఘటనలు కానీ ఏదైనా సరే తన అభిమానుల కోసం పెడుతుంటుంది, అది చూసి ఆనందిస్తూ ఉంటారు.
ఓకే,
సో ఎక్కువ మంది మ్యాక్సిమం మీరు అన్ని పాజిటివ్గానే ఆలోచించండి.
ఫాలోవర్స్ అందరు అభిమానులే అంటారు. ఓకే, అంటే ఫాలోవర్స్ అందరు అభిమానులే అంతే.
కొన్ని చిన్న చిన్న ఎగ్జాప్షన్స్ ఉన్నా ఎక్కువ మంది అభిమానులు, మెజారిటీ అభిమానులే, మెజారిటీ అభిమానులే ఉంటారు అంతే. ఎవరికైనా మెజారిటీ శాతం అభిమానులే ఉంటారు.
ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ అందరు అభిమానులే.
అది
మా ఫ్రెండ్ గౌతమే ఉంది, ఆమెకు 5000 మంది ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాలో, 5000కు పైన ఉన్నారు. వాళ్ళందరూ ఆమె అభిమానులే అంటారా?
అభిమానులే ఉంటారు, అభిమానులే.
గౌతమి అభిమానులే.
అభిమానం లేకపోతే ఉండాల్సిన అవసరం ఏముందండి?
ఆమె అంటే ఇష్టం లేదు, అసలు ఉండాల్సిన అవసరం ఏంది?
అభిమానం ఉంటేనే ఫాలో అవుతున్నారు. మీకు ఇన్స్టాగ్రామ్ ఉందా?
వేరే వెళ్ళిపోవచ్చు కదా.
మీకు ఇన్స్టాగ్రామ్ ఉందా?
మాకున్నది.
ఉందా? మీరు ఫాలో అవుతున్నారా అనసూయని?
అదే ఫాలో అవుతున్నా,
ఓకే, ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు?
చాలా కాలం నుంచి ఫాలో అవుతున్నా.
ఓకే, అంటే ఒక 20 ఏళ్ళు,
అంతకాలం లేదు, రీసెంట్గా కొంతకాలం నుంచి.
10 ఏళ్ళు, రీసెంట్గా. ఓకే, ఒక 1 year నుంచి ఫాలో అవుతున్నారా?
కానీ ప్రతిదీ ఆవిడది చూస్తాం మేము.
ఏం చూస్తారు
జబర్దస్త్ అప్పటి నుంచి కూడా చూస్తూనే ఉంటాం.
అప్పటి నుంచి? ఓకే, సో అభిమానులు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కలిసి మిమ్మల్ని ఎన్నుకున్నారా?
అవును, వెనక చాలామంది ఉన్నారండి. చాలామంది కలిసి ఈ విధంగా ఒక వ్యక్తిని చేసి వ్యవస్థాపక అధ్యక్షులు వేరు, ఎన్నుకోవటం వేరు.
అంటే అందరు కలిసి మిమ్మల్ని ఎన్నుకున్నారా అంటున్నా.
మేము ఒక సొసైటీ అంటే అది వేరండి. సినిమా సంఘాలు అనేటువంటి రకాలు ఉంటాయండి.
ఎంతమంది కలిసి? ఓకే.
కొంతమంది వారి అభిమానుల కొద్ది అరే మనం అందరం గ్రూప్గా ఉందాము. ఈ మధ్య కొంతమంది వస్తున్నారు కదా, గుడి కూడా కడదామని, అనసూయకి గుడి కడదామని కూడా అంటున్నారు.
ఓకే, ఎక్కడ కడదాం అనుకుంటున్నారు గుడి?
అందరం కలిసి గుడి కడదాం. మేబీ హైదరాబాద్ అంటే ఇంకా ఇంకా ఆలోచించలేదు.
నెక్లెస్ రోడ్లోనా?
ఉంటారు. ఖుష్బుకి గుడి కట్టలేదా?
ఖుష్బు కట్టారు. ఓకే, అంటే ల్యాండ్ ఎక్కడ చూస్తున్నారని.
ఖుష్బుకి కూడా గుడి కట్టారు తమిళనాడులో. ఇంకా అంత దూరం రాలేదు.
ఓకే,
అన్ని వీలైతే కడతారు.
అంటే మాట్లాడుకుంటున్నారు గుడి కడదామని.
అవును, ఆలోచన ఉంటుంది కదండి, ఎవరి అభిమానం వాళ్ళకి.
ఓకే ఓకే, సో మీరు స్వతహాగా బ్రాహ్మణ్స్ కదండి, బ్రాహ్మణులు.
అవును
బ్రాహ్మణులను మేము గౌరవిస్తాం.
అవును,
సో గుడి కడితే మీరే పూజ చేస్తారా? చేయడంలో తప్పేం లేదంటారా?
పూజ అనేది ఉండదు. ఒక పుష్పము, ఒక గులాబీ పువ్వు పెట్టినా చాలు. పూజ అనే దానికి చాలా మీనింగ్ ఉంది. అది భగవంతుడితో కాదు, మనము మనకి తోచిన వ్యక్తికి ఒక గులాబీ పువ్వు పెట్టినా చాలు.
ఓకే, గుడి కట్టి వదిలేస్తారు అనసూయకి పూజ చేసినట్టే.
పూజ కాదు, తన అభిమానం ప్రదర్శిస్తారు. అది తన ప్రేమను.
ఓకే, గులాబీ పువ్వు.
ఒక అభిమానం అంటే ఏంది,
ఓకే, సో గుడి కట్టాలంటే డబ్బులు అవుతాయి కదా, ఎక్కడ నుండి తీసుకొస్తారా డబ్బులు అన్నీ కూడా?
అదంతా అవ్వాలి కదండి. ఇంకా చాలా పెద్ద టాపిక్ అది.
ఆహా, ఇప్పుడు అప్పుడే కాదు, ఈ లోపే కాదు.
ఇప్పుడప్పుడే కాదు కదా, ఇప్పుడు ఈ లోపే కాదు, చాలా టైం పడుతుంది, పట్టే అవకాశం ఉంది.
ఓకే, ఓన్లీ అనుకుంటున్నారు అంతే.
మనం అంటాం ఎందుకు.
రైట్.
ఎస్,
సో మీరు మొత్తానికైతే అభిమాన సంఘం అధ్యక్షులు. ఎంతమంది ఉన్నారు మీ కమిటీలో?
చాలామంది పర్సన్స్ ఉన్నారండి. అంటే
చాలా మంది ఉన్నారు. పోస్టులు ఇవ్వాలి ఎవరికి, అంతేనా?
మేమేందంటే ఒక వ్యక్తి పట్ల మన అభిమానం ఉంది. మన అటువంటప్పుడు మనకి
మెంబర్షిప్ ఏమైనా ఉంటుందా మీ అభిమాన సంఘంలో?
మోస్ట్ welcome, వచ్చే వాళ్ళందరూ వచ్చి జాయిన్ అవ్వచ్చు.
తీసుకోవచ్చా? ఓకే, ఎంత ఫీజు ఏమైనా ఉంటుందా?
మొత్తం ఫ్రీ. ఇందులో ఎవరు ఏమి మేము రూపాయి ఇందులో మనీ ట్రాన్సాక్షన్ ఏమి లేదండి.
ఫ్రీ.
మీరు ఎవరైతే అనసూయని ఒక అభిమానిస్తున్నారో, ఇన్స్టాలో ఫాలో అవుతున్నారో, ఇది మొత్తం ఫ్రీ.
అభిమానిస్తున్నారు, ఇన్స్టాలో ఫాలో అవుతున్నారు,
ఇంకా ఎటువంటి మనీ అనేటువంటి ట్రాన్సాక్షన్ లేదండి. Most welcome.
Okay
ఖచ్చితంగా మీరు ఏ ఊరికి ఆ ఊరు అభిమాన సంఘం మీరు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, మీరు అట్లా.
మీరే ఒక అధ్యక్షులుగా ఉండండి. మీలో మీకు ఏదైనా తోచిన కార్యక్రమాలు, ఈ బ్లడ్ డొనేషన్స్ వంటివి చేస్తానంటే మోస్ట్ welcome.
Okay,
ఇది కేవలం ఏంటంటే స్వచ్ఛమైన ఒక ప్రేమతో చేస్తున్న, అభిమానంతో చేస్తున్నది మాత్రమే.
Right.
So we are welcoming doors to everyone.
Anasuya me Okay, Anasuya గారి మీద ప్రేమ అభిమానంతో చేస్తున్నారు.
అభిమానం వాళ్ళు చేయండి.
ఓకే, ఎక్కడికక్కడ సభలు పెడితే మీరు కూడా చీఫ్ గెస్ట్ లాగా వెళ్తారు ఇంకా.
వస్తాను, వస్తాను, ఖచ్చితంగా వస్తాను, ఖచ్చితంగా వస్తాను.
ఓకే, సో ఇంకేమనుకుంటున్నారు కార్యక్రమాలు అనసూయ అభిమాన సంఘంలో ఉన్నారు కదా, అంటే ఈ పార్టీకి శివాజీ పైన మీరు బాగానే ఫైర్ కావాలి ఆ విధంగా మాట్లాడాలంటే. శివాజీ ఆంటీ అంటున్నారు కదా అనసూయని.
అందుకే శివాజీని మేము అంకుల్ అంటున్నాం కదా.
మరి శివాజీ గారు ఒక అనసూయనే కాదు, శివాజీ గారు ఎప్పుడు అనసూయన ఆంటీ అనలేదండి. అది మీరు అన్నది కరెక్షన్ చేసుకోవాలేమో.
కాదా?
అనలేదు.
అన్నది కదా అనసూయ బయటకు వచ్చి
అనసూయ అనేది ఏంటంటే కొంతమంది ఆంటీ అని సంబోధిస్తున్నారు శివాజీ గారు ఆమె పదం ఉపయోగించిందా?
అంటే శివాజీ గారు కూడా 10 ఏళ్ళు ఎక్కువ ఉపయోగించింది.
ఓకే, అటువంటి నేను కాదు, కొన్ని సరిగ్గా గమనించ, ఎందుకంటే మేము చాలా ప్యూర్ గా ఉంటామండి, స్వచ్ఛబద్ధంగా ఉంటాం.
అంటే మీరు సరిగా ఫాలో అవుతున్నారు అనసూయ గారిని. అంటే మీరు వీడియోస్ ఫాలో అవుతులేరు మీరు అనసూయ వీడియోలు.
ఆ పదం నేను నిజంగా గమనించలేదు.
ప్రెస్ మీట్ అవన్నీ ఫాలో అవ్వాలి కదండి.
చూసినప్పుడు మరి నేను గమనించలేదు సరిగా.
మొత్తం వీడియో చూడలేదా?
నేను మొత్తం సంథింగ్ డిఫరెంట్ అయి ఉండొచ్చు.
టైం లేక చూడలేదు.
ఇక్కడ ఏంటంటే మరి శివాజీ గారు కూడా బిగ్ బాస్ కాంటెస్ట్ లో చాలా మంది వచ్చారు. అందులో సంజన గారు అని ఒక ఆమె ఉన్నారు. సంజన గారికి చాలా మంది అభిమానులు ఉన్నారు. ఆమె చివరి వరకు కూడా బిగ్ బాస్ దాదాపు చివరి వరకు కూడా ఉన్నారు. సంజన గారిని పట్టుకొని శివాజీ గారు ఆంటీ అని ఎందుకన్నారు? సంజన ఆంటీ అని, ఆంటీలు కూడా చివరి దాకా వస్తారు నిరూపించారు అని సంజన అని ఆంటీ అనడం తప్పు కదా శివాజీ. మరి స్త్రీలను నిజంగా గౌరవించాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే సంజనాని పట్టుకొని, సంజన కంటే శివాజీ గారు ఆంటీ వయసులో ఉందా అతనికి? శివాజీ గారు ఆ సంజనాన్ని అవమానం చేయలేదా? అంటే అవమానం అనక్క ఎగతాళి కదా, ఫన్ అయి ఉండొచ్చు, it's not maybe not insult.
ఎగతాళి.
చివరికి సంజన గారు కూడా చాలా బాధపడి ఉంటారు, ఎవరైనా బాధపడతారు.
ఎందుకన్నాడు అంటారు సంజనాని ఆంటీ అని?
అతనికి మహిళల పట్ల ఉన్నటువంటి ఎగతాళి స్వభావాన్ని అది ప్రతిష్ట మనకు ఖచ్చితంగా మనం తెలుసుకోవచ్చు. అది అంత పబ్లిక్ గా అది బిగ్ బాస్ లోపలిది కాదు ఇంటర్వ్యూ.
ఓకే,
బిగ్ బాస్ లోపల ఉన్నది వేరు. బిగ్ బాస్ లోంచి ఆమె ఎగ్జిట్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.